మీ పేరన్నా?
నా పేరు ఇర్మియా.
ఏం చేస్తుంటారు?
నేను సెక్యూరిటీ గార్డ్ చేస్తుంటా.
ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
అవినాష్ గారు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి పనులు అలాంటివి.
ఎలాంటి అభివృద్ధి?
ఎలాంటి అభివృద్ధి అని అంటే ఈ రోడ్డు వేయించాడు. మాది అది చెట్టు దగ్గర నుంచి ఆ మెట్లు ఉండేది వరకు స్టెప్స్, ఆయన తీసి ర్యాంప్ వేయించాడు. తర్వాత కృష్ణలంక దగ్గర రిటైనింగ్ వాల్ ఒకటి కట్టించాడు. ఎప్పుడో పెండింగ్లో ఉండదు, తెలుగుదేశం హయాంలో ఉంది. ఆయన వచ్చిన తర్వాత ఆయన చేయించాడు. ఆయన గెలుపు డ్యామ్ షూర్.
జనాల్లోకి వచ్చారు ఆయన ఎప్పుడైనా? గద్దె రామ్మోహన్ ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఇప్పటికి?
నిన్నే వచ్చారు ఆయన. ఆయన వైసీపీలో టీడీపీని వీడి వైసీపీలోకి వచ్చిన తర్వాత కాకితో కబురు పంపితే వచ్చేవాడు అవినాష్.
ఏమైనా ప్రాబ్లమ్స్ చెప్తే వింటారా, చేస్తారా?
అసలు ముందడుగులో ఉంటాడనమాట.
ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలుసా మీకు?
సమస్యల పట్ల ముందడుగులో ఉంటాడు. తెలుసు. ఆయన గెలిచిన తర్వాత ఎంతవరకు మా మాచవరం అనేది ఎట్లుంటుందో తెలియదు ఆయనకి. డివిజన్లో పర్యటించడం అనేది మేము ఎంతవరకు వినలా. ఆయన వలన శూన్యం అనమాట.
ఇక్కడ రోడ్లు అన్నీ ఆయనే వేయించారని చెప్తున్నారు ఈ మధ్య.
అది పచ్చి అబద్ధం అనమాట. ఎందుకంటే మేము స్థానికులం కదా, ఎవరో ఏదో చెప్తే అట్టగా. మాకు తెలియకుండా ఆయన ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు వేయించాడు.
కరోనా టైంలో ఇక్కడ ఎలా ఉందండి? బాగా చేశారు
కరోనా టైంలో మాకు కూరగాయల కాడ నుంచి బియ్యం దగ్గర నుంచి మొత్తం సదుపాయం చేశాడు అవినాష్ గారు.
అప్పుడు ఆయన ఎమ్మెల్యే కదా, వచ్చారా మరి ప్రజల్లో?
ఈ ఎమ్మెల్యే అన్నమాట కానీ గెలిచిన తర్వాత ఎంతవరకు ఆయన మొహం చూడలేం మేము. కానీ అవినాష్ గారు కాగితం కబురు పంపితే వచ్చేవాడు. మాకు ఇక్కడ క్రిస్మస్ కమిటీ మీటింగ్ జరిగేది, దేని కబురు పెట్టినా వచ్చేవాడు అనమాట.
ముఖ్యమంత్రికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
Jagan ఇంకెవరంట,
ఎందుకు ఆయన గెలవాలి? చంద్రబాబు అయితే ఎక్కువ సంక్షేమం,
ఆయన పథకాలు బాగుండే కాబట్టి.
చంద్రబాబు అయితే ఇంకెక్కువ సంక్షేమం అంటున్నారు కదండి.
అవి ఎవరు నమ్ముతారండి? ఇదివరకే డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, చేయలేదు. రైతులకు రుణమాఫీ అన్నాడు, చేయలేదు. మీరు అసలు కట్టొద్దు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే కడతామన్నాడు. రైతులు మోసపోయారు, డ్వాక్రా మహిళలు మోసపోయారు. ఆయన పథకం, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏ లబ్ధి చేకూరలా. ఈయన వచ్చిన తర్వాత నవరత్నాలు అన్నాడు, అమ్మఒడి వస్తుంది, చేయూత వస్తుంది, ఆసరా వస్తుంది, రైతులకి రైతు భరోసా వస్తుంది. ఇంకేం కావాలి?
మీ ఇంట్లో ఏం వచ్చాయండి సంక్షేమ పథకాలు?
మా ఆవిడకి రైతు భరోసా, ఈ మా అమ్మాయికి అమ్మఒడి వచ్చింది, మా ఆవిడకి చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది. మా ఇంట్లో వృద్ధులు లేరు పెన్షన్ రావటానికి.
యారో నాగమణి.
ఏం చేస్తుంటారు?
నేనేం చేయనయ్యా, ఇంట్లోనే ఉంటాను. బాబు తెస్తాడు, నా కొడుకు పెడతాడు, కొడుకు తల్లికి పెడతాడు. అది నాకు ఓపిక కూడా లేదు, చేసే ఓపిక కూడా.
అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా అవినాష్ ఒకవైపు, గద్దె రామ్మోహన్ ఒకవైపు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఈయన గెలిస్తే బాగుంటుంది.
ఏంటంటే దేవినేని అవినాష్ గారా, గద్దె రామ్మోహన్ గారా?
అవినాషే గెలవాలని మాకుంది, ఈ పేట మొత్తం ఉంది మరి ఆయన గెలవాలని దేవుడి చిత్తం. అది ఈయన గెలవాలనే ఉంది, అందరూ అదే ఒక మాట మీదే ఉన్నారు.
ఇక్కడ దేవినేని
అవినాష్ గారు గెలిస్తే మాకు ఇదే ఇప్పుడు వచ్చే పథకాలు కూడా వస్తాయి కదా, మరి ఒకప్పుడు ఇచ్చి ఉన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అట్టాగే వస్తాయని ఆశ ఎవరికైనా.
అవినాష్ గారు ఏమైనా చేశారు ఇక్కడ? రోడ్లు కానీ కాలువలు కానీ? ఇళ్ళ పట్టాలు
ఆయన ఇప్పుడే కదండి వచ్చేది. ఇళ్ళ పట్టాలు వచ్చినాయి కదా, మొన్న ఇచ్చారు కదా, ఇచ్చారు.
ఇల్లు.
అవినాష్ రోడ్లు అంటే ఆయన ఉన్నప్పుడు అవినాష్ గారు లేరు, ఇప్పుడు ఈ మధ్యే కదా ఆయన వచ్చేది. మరి రోడ్ల సంగతి మాకైతే ఇంకా లేదు, వేయలా వేస్తారేమో మాకైతే తెలీదు. ఈ పగతాలు వస్తాయని ఆశతో ఈయనకే వేస్తారు. అది ఈయన వెయ్యాలి మరి.
అవినాష్
అది అభిమానంతో ఈయనకేస్తారు.
ఎప్పుడైనా వచ్చారా మీ వైపు? అవినాష్ ఎప్పుడు నేను చూసారు మీరు?
అవినాష్ అంత పిల్లడు కానీ మాకు తెలుసు. నువ్వు నన్ను అడుగుతున్నావు, నువ్వు కూడా పుట్టావో లేదు ఆయన ఇటు తిరిగినప్పుడు. అన్నప్రసన్న గారు తెలుసా నీకు? తెలీదుగా. ఆమె వేసుకుని తిరిగేది ఎమ్మట అవినాష్ని. మాకు మాత్రం అవినాష్ గెలవాలి, ఆయన గెలిస్తే మాకు ఏదన్నా. ఇప్పుడు వరకు బాగానే వచ్చినాయి కదా అది.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అంటారు? సీఎం చంద్రబాబు, jagan?
Jagan.
మీ పేరండి?
నా పేరు రూప.
Jagan పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది.
మీ ఇంట్లో ఎలాంటి పథకాలు వచ్చాయి?
మా ఇంట్లోన పిల్లలకి ఫీజులు వాటికి ఇచ్చారు, ఇల్లులు కూడా ఇచ్చారు, స్థలాలు
మరి ఇక్కడ అవినాష్, గద్దె రామ్మోహన్ ఇద్దరు పోటీ చేస్తున్నారు. అవినాష్ గారు ఏమైనా చేశారు ఇక్కడ?
చేశారు. నాకు టిఫిన్ బండి ఇచ్చారు.
ఇంకా ఆయన గురించి ఏం తెలుసండి మీకు?
బాగా చేస్తారని తెలుసు.
చూసారు ఎప్పుడైనా? మీ ఇళ్ళ వైపు ఎప్పుడైనా వచ్చారు ఆయన?
వచ్చారు.
ఎన్నిసార్లు వచ్చి ఉంటారండి?
పద్దాకు వస్తానే ఉంటారు.
ఇల్లు ఎక్కడంటే కొండ మీద కింద
పై కింద కార్మిక నగర్
వాటర్ పైపులు అవన్నీ వేయించారు.
అవన్నీ వేపించారు. వాటర్ అవి బాగానే వస్తున్నాయి.